ఇంకొక దానికి కూడా మరి సమాధానం చెప్పాలి. జోసెఫ్, కోనా జోసెఫ్, మీరు దాని గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఓ పెద్ద వార్నింగ్ ఇచ్చారు. చర్చికి వెళ్తేనే సర్టిఫికేట్ రద్దు చేస్తావా? అక్కడక్కడ సింగులర్ టెన్స్ కూడా వాడారు. ఫైన్, అది మీ సంస్కారం. ఆనరబుల్ డిప్యూటీ స్పీకర్ అంటూనే ఏకవచన ప్రయోగం కూడా చేశారు ఇంటెన్షనల్లీ. ఫైన్. కోనా జోసెఫ్ కేసు మీరు టేకప్ చేశారు, చూశారు ఆ మధ్యలో వచ్చిన నోటీసులో. Kona Joseph habitual SC ST atrocities complainant. మీ మీద పెట్టారా, మీకు కావాల్సిన వాళ్ళ మీద పెట్టాడా అని అడిగారు. ఎస్, నాకు కావాల్సిన వాళ్ళ మీదే పెట్టాడు Kona Joseph. Kona Joseph school certificate verify చేస్తే క్రిస్టియన్ అని ఉంది. కాలేజ్ సర్టిఫికేట్ వెరిఫై చేస్తే క్రిస్టియన్ అని ఉంది. వాళ్ళ తల్లిదండ్రుల్ని క్రిస్టియన్ శ్మశాన వాటికలో పూడ్చిపెడితే క్రిస్టియన్స్ అయిపోతారా అని అడిగారు. ఏమవుతారు? ముస్లిమ్స్ అవుతారా, హిందూస్ అవుతారా? శ్రవణ్ కుమార్ గారు, క్రిస్టియన్ శ్మశాన వాటికలో పూడ్చిపెట్టి సిలువేసి సమాధి కడితే క్రిస్టియన్ కాడా, హిందూ అవుతాడా, ముసల్మాన్ అవుతాడా? వాడండి, వాడండి. సో అతను చర్చి నిర్మాణంలో కీ రోల్ చేశాడు. చర్చిలో పెద్ద అక్షరాలతో ఆయన పేరుంది, సర్టిఫికెట్స్ అన్నీ క్రిస్టియన్ అనే ఉన్నాయి. మీరు ఏదో సలహా ఇచ్చినట్టున్నారు, బ్యాప్టిజం సర్టిఫికేట్ లేకుండా మేనేజ్ చేసుకోని. కుదరదు, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. ఎస్, ఈ సర్టిఫికేట్ హ్యాడ్ బీన్ క్యాన్సిల్. మీరు మీ ప్రయత్నం మీరు చేసుకుంటున్నారు, కోర్టులో మీ ప్రయత్నం మీరు చేసుకుంటున్నారు, చేసుకోండి, మీరు ప్రూవ్ చేయండి అతను క్రిస్టియన్ కాదు అని ప్రూవ్ చేయండి. క్రిస్టియన్ శ్మశాన వాటికలో పూడ్చిపెట్టినంత మాత్రాన క్రిస్టియన్ అవ్వాలని ఎక్కడుందో ఏదో జడ్జ్మెంట్లు తీశారు కదా 1969లో ఏదో జడ్జ్మెంట్, లేటెస్ట్ జడ్జ్మెంట్లు నా దగ్గర ఉన్నాయి. అవన్నీ చదివి ఇప్పుడు వినిపించే ఓపిక లేదు నాకు. బ్రీఫ్గా సమాధానం చెప్దామని సమాధానం చెప్తున్నాను. ఎస్, it's very clear. రాజ్యాంగంలో అంబేద్కర్ గారు, మీరు మాట్లాడుతున్నప్పుడు వెనకాల ఫోటో ఉంది కదా, మేము ఫోటో వెనకాల పెట్టుకోకపోయినా అంబేద్కర్ గారంటే మీకన్నా ఎక్కువ గౌరవం మాకుంది. అంబేద్కర్ అందరు వాడు. అంబేద్కర్ సూట్ వేసుకున్నంత మాత్రాన అందరూ అంబేద్కర్లు అయిపోరు. అంబేద్కర్ గారి భావాలను గౌరవిస్తాం మేము, మీరు డ్రెస్సులు కూడా గౌరవిస్తారు, ఫైన్, గుడ్.
ఇప్పుడు చాలా స్పష్టంగా మతం మారితే రిజర్వేషన్స్ వర్తించవు, బ్యాప్టైజ్ అయితేనే అని రాజ్యాంగంలో రాశారా? మతం మారితే అనే ఉంది. ఓకే, మీ పారామీటర్స్ మీకు ఉండొచ్చు. సో ఒరిజినల్ సర్టిఫికేట్ క్రిస్టియన్ అని ఉంది, వారి తల్లిదండ్రుల్ని కూడా ఆ మతం ప్రకారమే పూడ్చిపెడుతూ, వారు చర్చిలు కూడా కడుతూ, వారు డైలీ ప్రతి వారం చర్చి ప్రార్థనల్లో పాల్గొంటూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టేసుకుంటారా? అలాగే చర్చిలకు వెళ్ళే వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసులు పెడతానికి వీలు లేదని చెప్పి ఇచ్చారు కదా జడ్జిమెంటు. మొన్న జస్టిస్ హర్నాథ్ గారు కూడా ఇచ్చారు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రీట్రేట్ చేస్తూ ఇచ్చారు. మీరేమో ఊరికే ఫేక్ కేసులు పెట్టుకుంటే వెళ్ళిపోతారా? చూస్తే ఊరుకోవాలా? పైగా నన్ను అంటారా? గిల్లితే గిల్లించుకోవాలా, కొడితే కొట్టించుకోవాలా, నన్ను అంటారా? మీరు గిల్లితే మేము గిల్లించుకోవాలా? అర్హత లేని వ్యక్తులు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే కొట్టించుకోవాలా? అది మేజిస్ట్రేట్ గారు. సో మేము మాట్లాడగలం, మేము గట్టిగానే మాట్లాడగలం, కానీ ఇలా తిరగనివ్వను, మేము కళ్ళు తెరిస్తే ఏమవుతుంది? ఇలాంటి మాటలు మీ స్థాయికి పెద్ద స్థాయి ఉందని కాదు నేను చెప్పేది. Yes, magistrate, it was a respectable post, though it is lower court. Yes, magistrate is magistrate. 10 ఏళ్ళు మెజిస్ట్రేట్ చేస్తే ఓకే సబ్ జడ్జ్ అవుతారు, తర్వాత జిల్లా జడ్జి అవుతారు. సరే, మీరు ముందే రాజీనామా చేశారు, whatever may be the reason, we respect. But ఒక డిప్యూటీ స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తిని ఏకవచనంతో మాట్లాడుతూ, వార్నింగ్లు ఇస్తూ, తిరగల ఇలా మాట్లాడటం సభ్య సమాజం హర్షించదు. మీకేదో చాలా రాజ్యాంగ దురంధరుడు, ఎప్పుడూ టై వేసుకుంటారు కాబట్టి చాలా తెలుసు అని చెప్పి నేను అనుకున్నా. కనీసం ఆ 10th షెడ్యూల్లో ఉన్న మీరు చెప్పిన 0.5ని కూడా అర్థం చేసుకోకుండా అది స్టాట్యూట్ అని ఎలా అనుకుంటారు? That is discretion అని అంత క్లియర్గా ఉన్నప్పుడు. సో ఇలాంటి వితండ వాదనలో వద్దు. మనం కలిసినప్పుడు చక్కగా, ఇదివరకు ఎలాగో మీరు ఢిల్లీ వచ్చినప్పుడు కూడా మా ఇంట్లో మనం కలిసి భోజనం చేసాం. నన్ను ఏదో మీరు నిలబెట్టేశారని చెప్పుకుంటున్నారు, ఫైన్, చెప్పుకుంటారో తప్పులేదు.
నాలుగు మంచి మాటలు చెప్పుండొచ్చు. అప్పుడు మీరు నేను ఒకే పాయింట్ మీద మాట్లాడేవాళ్ళం కాబట్టి ఎస్, న్యాచురల్గా we love affinity. ఇప్పుడు మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రిగా ప్రపోజ్ చేసిన వ్యక్తి, గతంలో నన్ను దారుణంగా కొట్టిన వ్యక్తి, నన్ను చంపాలని ప్రయత్నిస్తున్న వ్యక్తి, అతను సర్వీస్ రూల్స్ వైలేట్ చేశాడని చెప్పి నేను అతని గురించి రాస్తే, ఇంకోటి డిప్యూటీ స్పీకర్గా ఎలాగా కంప్లైంట్ ఇస్తారని, ఏ డిప్యూటీ స్పీకర్ కంప్లైంట్ ఇవ్వకూడదని అన్న రూల్ ఉందా? రాజ్యాంగంలో ఎక్కడైనా రాసుందా? ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ ఏం చేయకూడదో రాసుంది అక్కడ. డిప్యూటీ స్పీకర్ అయితే నేను ఎవరి మీద ఒక తప్పు చేసిన వ్యక్తి గురించి కంప్లైంట్ ఇచ్చే హక్కు కూడా నాకు ఉండదా? ఎనీహౌ, ఓపెన్ చేయకూడని సబ్జెక్ట్ ఓపెన్ చేశారు, ఖబర్దార్ అన్నారు. ఎస్, నేను స్ట్రిక్ట్గానే ఉంటా. ఎవరైనా జోసెఫ్ లాంటి వ్యక్తులు హ్యాబిచువేటెడ్ కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు, ఒక పక్క క్రిస్టియానిటీని తూచా తప్పకుండా ఫాలో అవుతూ వారి తల్లిదండ్రుల సమాధుల్ని ఇంకా వారి కిత్ అండ్ కిన్ ఒకవేళ చనిపోతే శ్మశానంలోనే, క్రిస్టియన్ శ్మశాన వాటికలోనే సిలువలేసి కప్పెట్టి కట్టడాలు కట్టి రెగ్యులర్గా చర్చికి వెళ్తూ చర్చిలు నిర్మిస్తూ ఎస్సీ ఎస్టీ కేసులు పెడితే ఖచ్చితంగా సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేయమనే చెప్తారు. No politician would do that, but I will do that. ఏ రాజకీయ నాయకుడు ధైర్యం చేయడు, బట్ నేను రాజ్యాంగం మీద ప్రమాణం చేశా. మార్చుకోండి చట్టాలు, మార్చండి. మతం మారినప్పటికీ కూడా కులం అదే ఉంటుంది అని మార్చండి. అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగ నిర్మాతగా ఉన్నప్పుడు, ఆ 12 మెంబర్ కమిటీకి ఆయన చైర్మన్ కింద ఉన్నప్పుడు, మరి అప్పుడు ఆయన నాయకత్వంలో వచ్చిన రాజ్యాంగంలో ఉంది మతం మారితే ఇదని. మార్చండి రాజ్యాంగం. బట్ రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తిగా నేను రాజ్యాంగాన్ని కట్టుబడి ఉంటాను, రాజకీయాలకు అతీతంగా. Though no politician would ever try to, నేను మాట్లాడినంత ధైర్యంగా భారతదేశంలో ఇప్పుడు దాకా యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నవాడు ఎవడో మాట్లాడా, బట్ నేను ధైర్యంగా మాట్లాడా.
ఎందుకు? రాజ్యాంగాన్ని గౌరవించవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి మాట్లాడా. సో ఇది నేను చెప్పాల్సింది చెప్పా. మళ్ళీ మీరు ఈహా ఛానల్లో ఏం మాట్లాడతారు మాట్లాడండి, బట్ ప్రజలకి చెప్పాలి కాబట్టి నేను చెప్పాల్సింది చెప్పేశా. నేను ఇంక మళ్ళీ మీరు నరసింహారావు కూడా నాకు స్నేహితుడే, నరసింహారావు ఛానల్లో మీరు మాట్లాడుకోవచ్చు, ఏదో మాట్లాడుకోవచ్చు. జనాలకి మీకు తెలిసిన ఆ షెడ్యూల్ 10 గురించి మీకేమీ తెలియదని మీరు చెప్పినట్టు నేను రాజీనామా చేయవలసిన అవసరం లేదని, అలాగే సర్వీస్ రూల్స్ వాళ్ళు ఫాలో అవ్వాలి, 30 సంవత్సరాల సర్వీస్ ఉన్నంత మాత్రాన వాళ్ళకి తెలియదా అని వారి మీద కంప్లైంట్ ఇవ్వడానికి నువ్వెవడు అంటే నాకు చాలా హక్కు ఉందని, నేను apolitical as long as I'm on that seat in the assembly, నానా నియోజకవర్గాల్లో చేయడానికి ఎటువంటి అభ్యంతరం రాజ్యాంగం ప్రకారం లేదు. బట్ అయినా నేను మోరల్స్కి కట్టుబడి ఉన్నానని స్పష్టంగా తెలియజేయటమే నా ఈ సమావేశం ఉద్దేశ్యం. Thank you.